Let me use one more illustration. The prick of conscience is like pain in our body. నేను మరొక సాదృశ్యాన్ని చెప్తాను మనస్సాక్షిలో గుచ్చబట్టం అంటే ఏంటంటే మన దేహంలో నొప్పి కలగటం లాంటిది When a thorn pokes your foot immediately you feel pain. నీ కాలికి ముళ్ళు గుచ్చుకున్నట్లయితే వెంటనే ఆ నొప్పిని మనం అనుభవిస్తాం దాట్ పెయిన్ ఇస్ అ బ్లెస్సింగ్ ఆ నొప్పి ఎంతో ఆశీర్వాదకరమైంది Because if you didn't feel that pain, the thorn would remain in your foot. You wouldn't even know there's a thorn there. Your foot would get infected and it'll become full of pus and you wouldn't know it because you don't feel any pain. It's at the bottom side of your foot. And finally, your foot becomes gangrenous and has to be cut off. <laughs> చిన్నగా అది ప్రబలమై చీముగా మారి ఆ తర్వాత ఆ కాలు తీసేయాల్సిన పరిస్థితి వస్తుంది వాట్ ఇస్ ఇట్ దేవ్స్ అవర్ ఫీట్ ఫ్రమ్ బీంగ్ కట్ ఆఫ్ పెయిన్ మరి మన కాలు తీసేయకుండా మనల్ని కాపాడుతుంది ఏంటి అక్కడ నొప్పి డు యూ నో దట్ పెయిన్ ఇస్ వన్ ఆఫ్ ద గ్రేటెస్ట్ బ్లెస్సింగ్స్ దట్ గాడ్ హస్ గివెన్ us ఇన్ అవర్ బాడీ మీకు తెలుసా మన దేహంలో అత్యంత ఆశీర్వాదకరమైనది దేవుడు ఏమి ఇచ్చాడంటే నొప్పి పెయిన్ when you have a stomach ache supposing you have a repeated stomach ache That would cause you concern. It may indicate there's something wrong with your body. That pain makes you go to the doctor. And the doctor looks at your body and says, Hey, yes, you've got a sickness, but here is a tablet, and that can cure you. And you take the tablet, you take the antibiotic, whatever it is, and your problem is solved. అప్పుడు ఆ డాక్టర్ ఏం చెప్తాడంటే చూసి నీ దేహంలో ఏదో సమస్య ఉంది ఈ ట్యాబ్లెట్ వేసుకో యాంటీబయాటిక్ వేసుకో అని ఏదో ఇస్తాడు అప్పుడు దాన్ని బట్టి మనకి నొప్పి నయం అవుతుంది మనకి జబ్బు నయం అవుతుంది బట్ యు డిటెక్టెడ్ ది ప్రాబ్లం బై పెయిన్ థింక్ ఇఫ్ యు డిడ్ నాట్ హావ్ పెయిన్ కాబట్టి ఆ సమస్య ఎలా మీకు తెలిసింది అంటే ఆ నొప్పి వల్నే తెలిసింది ఒకవేళ మీకు ఆ నొప్పి లేదనుకుంటే సంథింగ్స్ రాంగ్ ఇన్సైడ్ యువర్ బాడీ అండ్ యు డోంట్ హావ్ ఎ స్టమక్ ఏక్ నౌ యు థింక్ లైఫ్ ఇస్ గ్రేట్ బికాజ్ యు నెవర్ గెట్ స్టమక్ ఏక్స్ యు నెవర్ గెట్ హెడేక్స్ మీకు దేహంలో ఏదో సమస్య ఉంది కానీ కడుపు నొప్పి రావట్లేదు తలనొప్పి రావట్లేదు ఆహా ఎంత బాగుంది నా జీవితం అని అనుకుంటున్నావు బట్ విదౌట్ పెయిన్ యూ డోంట్ ఫీల్ ఇట్ బట్ ద డ్యామేజ్ ఇస్ స్టిల్ టేకింగ్ ప్లేస్ అండ్ యువర్ బాడీ ఇస్ బీయింగ్ డిస్ట్రాయిడ్ ఓన్లీ థింగ్ యూ డోంట్ ఫీల్ ఇట్ నీకేమో నొప్పి రావట్లేదు కానీ నీ దేహంలో ఎంతో భయంకరంగా లోపల జరుగుతూ ఉంటుంది నీకేమో తెలియట్లేదు థ్యాంక్ గాడ్ ఫర్ ద గిఫ్ట్ ఆఫ్ పెయిన్ బై విచ్ యూ ఫీల్ థింగ్స్ కాబట్టి దేవుడు నొప్పి అనే బహుమానాన్ని మనకి ఇచ్చాడు దాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేయాలి మనం దాని ద్వారా ఏం జరుగుతుందో మనకి తెలుస్తుంది ఇఫ్ యు డిడ్ంట్ హావ్ ఇట్ యువర్ బాడీ వుడ్ డై వెరీ సూన్ ఒకవేళ నొప్పి నీకు లేనట్లయితే నీ దేహము ఎంతో త్వరగా చనిపోతుంది పెయిన్ ఇస్ వాట్ ప్రొటెక్ట్స్ us ఫ్రమ్ సిక్నెస్ ఒక వ్యాధి నుంచి మనల్ని కాపాడేది నొప్పి మాత్రమే నా కాన్షియన్స్ ఇస్ లైక్ దట్ వెన్ యువర్ కాన్షియన్స్ కన్విక్స్ యు హే యు డిడ్ దట్ థింగ్ రాంగ్ ఇట్స్ పెయిన్ఫుల్ మనస్సాక్షి కూడా అలాంటిదే నువ్వు తప్పు చేశావు అని మనస్సాక్షి మనల్ని ఒప్పిస్తున్నప్పుడు అది మనకు నొప్పిగానే ఉంటుంది ఇఫ్ యూ ఇగ్నోర్ ఇట్ యు కిల్ ఇట్ కిల్ ఇట్ కిల్ ఇట్ బై రిజెక్టింగ్ ఇట్ ఆఫ్ సమ్ టైం యు విల్ నాట్ హియర్ ద వాయిస్ ఆఫ్ కాన్షియస్ ఎనీ మోర్ కాని దాన్ని నిర్లక్ష్యం చేసి దాన్ని చంపేసినట్లయితే ఒకానొక సమయం వస్తుంది నీకింకా స్వరం వినబడదు ఐల్ ఇల్లస్ట్రేట్ దట్ ఫర్ నేను ఒక সাদృశ్యం చెప్పి దాన్ని మీకు వివరిస్తాను థింక్ అబౌట్ 2 ఇయర్ ఓల్ ట్రైయింగ్ టు టెల్ అ ఒక రెండు సంవత్సరాల బిడ్డ తన తల్లితో అబద్ధం చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు అనుకున్నాం లుక్స్ నో మామీ డూ ఇట్ బట్ యున్ సిట్ ఆల్స్ ఇట్స్ రిటర్న్ ఐఎమ్ యువర్ లైవ్ నా కుమార్డా నువ్వు ఇది చేసావా అని తల్లి అడిగినప్పుడు ఆ బిడ్డ ఏమంట అంటే అమ్మా లేదు నేను చేయలేదు అని పైకి చూస్తూ చెప్తూ ఉంటాడు కానీ ఆ బిడ్డ అబద్ధం చెప్తున్నాడు అన్న విషయం తన ముఖం అంతట్లో మనకి తెలుస్తూనే ఉంటుంది బికాస్ హీఈస్ నాట్ వెరీ క్లవర్ అట్ కన్సీలింగ్ హిస్ లై ఎందుకంటే ఆ బిడ్డకి అప్పటికే అన్ని తెలివితేటలు రావు ద వే హీ సేస్ ఇట్ ఇట్సెల్ఫ్ బికాస్ హిస్ కాన్షియన్స్ ఇస్ టెల్లింగ్ హిమ్ యు డిడ్ రాంగ్ అబద్ధాన్ని దాచిపెట్టి ఎలా చెప్పాలో అలాంటి తెలివితేటలు ఇంకా బిడ్డకి రావు ఎందుకంటే తన మనస్సాక్షి తనకి చెప్తూ ఉంది నువ్వు తప్పు చేస్తున్నావని బట్ యు సీ దట్ సేమ్ చైల్డ్ ఆఫ్టర్ 20 ఇయర్స్

For many, many, many years. And you have destroyed yourself in the process. This is the reason why many people can never become spiritual. Because they have killed the voice of conscience in area after area after area. They have lusted and lusted sexually with their eyes in all types of forbidden ways till conscience has been killed. And it's impossible for them to be pure now. But there is hope. If we open our beings to God's Holy Spirit, He can resensitize our conscience.

వచ్చి ఓ ప్రభు నేను పాపిని నన్ను క్షమించండి నన్ను కడగండి పవిత్రపరచండి మీ పరిశుద్ధాతో నన్ను నింపండి అని మీరు అడిగినట్లయితే ఆయన మీ ప్రార్థనకి జవాబిస్తాడు దేవుడు మిమ్మల్ని ఆస్వాదించను